మా వాళ్ళు అందరు మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే నా సబ్స్క్రైబరు సేమియా ఉప్మా చేసి పెట్టమ్మా అని అడిగింది. సేమియా ఉప్మా చేస్తానా, నేను ఎట్లా చేస్తానో మీరు చూడండి. ముందుగా అయితే పొయ్యి అంటు పెడతా, పొయ్యి అంటు పెట్టి సేమియాని ఎంచుతా. అరకిలో సేమియా తీసుకున్నా నేను, చేస్తా ఇప్పుడు. ఇక దీన్ని వేగేదాకా కలుపుతూనే ఉండాలి, కలపకుంటే కాసేపు ఆగినా కూడా అడుపు మాడిపోతుంది. ఇగో ఏగింది, ఇగో గిట్ల ఎంచుకోవాలి మంచిగా, కొద్దిగా ఎర్ర కలర్ వచ్చేదాకా. దించి పక్క పెట్టుకుందాం. ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, రెండు క్యారెట్లు, ఒకటి ఉల్లిగడ్డ. కొద్దిగా తిన తినాలనుకున్న వాళ్ళు ఉల్లిగడ్డ పక్క కూడా ఎక్కువ కోసుకోవచ్చు, క్యారెట్ ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఇవి తీసుకుంటానా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, క్యారెట్ కోస్తా. అన్నీ అయితే కోసి పెట్టినా ఇక్కడ. నేను ముందుగానైతే పొయ్యి మీద గంజు పెడతానా. పావడంతా నూనె పోసుకోవాలి, ఎక్కువ పోయొద్దు నూనె సేమియా ఉప్మాకు. ఆవాలు, జీలకర్ర కొద్దిగానే వచ్చే వచ్చే మీద ఇవన్నీ వేసుకోవాలి. ఈ చిటపట అంటానయ్యి అర చటాకాన్ని పల్లీలు వేసుకోవాలి ముందుగా, మంచిగా ఏగుతాయి అవి. పొయ్యి పెట్టిన గిన్నె పెట్టి సేమియా వేయించుకోవాలి. నూనె పోసుకోవద్దు, నూనె కానీ నెయ్యి కానీ ఏది పోసుకోవద్దు, వట్టిగానే వేయించుకోవాలి. కొద్దిగా గోధుమ కలర్కి వచ్చేదాకా వేయించుకోవాలి. పల్లీలు వేగినాయి, క్యారెట్ వేస్తాను ముందుగా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, రెండు రిమ్మల కరివేపాకు వేస్తాను. మంచిగా గోళ్ళే వక్కలు. రెండు చెంచాల ఉప్పు వేస్తాను. ఈ మూడు గ్లాసుల ఎసరు పోసుకోవాలి దీంతో, ఈ గ్లాస్తోని, ఇటువంటి గ్లాస్తోనే పోసుకోండి కొత్తగా చేసుకునేటోళ్ళు అయితే.
ఎసరు వచ్చేదాకా మూత పెడతా. ఇప్పుడు ఎసరు వచ్చింది, కొద్ది కొద్దిగా పోసుకుంటా కలుపుకోవాలి. మంచిగా కలగలుపుకోవాలి దీన్ని, ఉప్మాను మంచిగా కలుపుకొని మూత పెట్టాలి. చిన్న మంట మీద ఉడకాలి ఉప్మా, మంచిగా మగిలుతుంది. మంచిగా ఉడికింది సేమియా ఉప్మా. ఇట్లా ఉడకబెట్టుకు మంచిగా ఉంటుంది ఇది సేమియా ఉప్మా. నేను చెప్పిన కొలతతోని మంచి ఎసరు పోసుకుంటే సరిపోద్ది. మెత్తగా కాకుండా మంచిగా పొడి పొడి మంచిగా వచ్చింది. దీనిలో కొంచెం అంతా కొత్తిమీర వేసుకోవాలి. నిమ్మకాయ కూడా ఒక నిమ్మకాయ వక్క పిండుకోవచ్చు. ఇది ఇష్టం ఉన్న వాళ్ళు పిండుకోవచ్చు, అవసరం లేదని అనుకుంటే ఇట్లనే డైరెక్ట్ తినచ్చు, ఏం కాదు. నిమ్మకాయ వక్క పిండుకుంటే కూడా మంచిగా ఉంటుంది. సరేనా మరి? అమ్మ చేసిన సేమియా ఉప్మా మీకు నచ్చినట్టు అయితే మీరు కూడా చేసుకోండి. నాకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టుండి. సరేనా మరి? ఉంటా.